Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు పుట్టినరోజు కార్యక్రమం నుండి జాతిపిత మహాత్మా గాంధీ జన్మించినటువంటి అక్టోబర్ 2వ తేదీ వరకు స్వచ్ఛ ఈ సేవా కార్యక్రమాలను దేశవ్యాప్తంగా ఈ సేవా కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఇవాళ ధర్మవరం మున్సిపాలిటీ కూడా ఒక కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మనం అందరం కూడా ఏదైతే భారత ప్రధానమంత్రి ఇచ్చిన పిలుపుకి అనుగుణంగా చెయ్యి ముందుకు చాచి ప్రతిజ్ఞ చేయాలి. నేను చెప్పిన తర్వాత ఒక్కొక్క లైన్ అందరూ కూడా పలకాలి. మహాత్మా గాంధీ కేవలం భారతదేశ స్వాతంత్రముని కాకుండా స్వచ్ఛత మరియు అభివృద్ధి గురించి కూడా ఆకాంక్షించారు. మహాత్మా గాంధీ భారత మాతకు స్వాతంత్రం కల్పించారు. ఇప్పుడు దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడం ద్వారా భారత మాతకు సేవ చేయడం మన కర్తవ్యం. నేను పరిశుభ్రతకు కట్టుబడి ఉంటానని మరియు దీనికోసం సమయం కేటాయిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను సంవత్సరానికి 100 గంటలు, వారానికి 2 గంటలు స్వచ్ఛందంగా పరిశుభ్రత కోసం పనిచేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్, పరిశుభ్ర ధర్మవరం సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటాను. నేను చెత్త వేసి పరిసరాలను అశుభ్రపరచను, ఇతరులను అశుభ్రం చేయనివ్వను. నేను, నా కుటుంబం, నా ప్రాంతం, నా ఊరు మరియు నా పని ప్రదేశాన్ని పరిశుభ్రంగా ఉంచుతాను. ప్రపంచంలోని దేశాలు శుభ్రంగా కనిపిస్తున్నాయంటే దానికి కారణం ఆ దేశ ప్రజలు దాన్ని పరిశుభ్రంగా ఉంచుతారు.
మరియు ఇతరులను అపరిశుభ్రత చేయలేకపోవటమే అని నేను నమ్ముతాను. ఈ విషయంలో నేను వీధి వీధికి, గ్రామ గ్రామానికి మరియు ప్రతి పట్టణానికి స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ తద్వారా స్వచ్ఛ భారత్ మిషన్ సందేశాన్ని ప్రసారం చేస్తాను. నేను ఈ రోజు నుండి నాతో పాటు 100 మందితో నాలాగా పరిశుభ్రత కోసం 100 గంటలు సమయాన్ని కేటాయించేటట్లు చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. పరిశుభ్రత వైపు నేను వేసే ప్రతి అడుగు నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, నా ధర్మవరం నియోజకవర్గాన్ని మరియు నా భారతదేశాన్ని పరిశుభ్రంగా మార్చడంలో సహాయపడుతుందని నేను నమ్ముతున్నాను. స్వచ్ఛ ఆంధ్ర, స్వచ్ఛ భారత్, స్వచ్ఛ స్వచ్ఛ ధర్మవరం. భారత్ మాతా కీ.